Hi friends, welcome to our channel Sri Styles. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న దసరాకి ఇంటికి వెళ్ళాం అన్నమాట. అప్పుడు మేము అనుకున్నాం వాడపల్లి ఒకరోజు వెళ్ళాలి అనేసి. ఈరోజు వీడియో అయితే అదేనండి. ఇదిగోండి, వాడపల్లి వెళ్ళే దారిలో అంకాలమ్మ మహాలక్ష్మీదేవి ఆలయం అయితే ఉంటుందండి. అమ్మవారిని కూడా దర్శించుకోవాలని అనుకున్నాము. ఈ లైటింగ్ అంతా కూడా ఆ ఆలయం యొక్క లైటింగేనండి. చాలా చక్కగా అమ్మవారిని అయితే అలంకరించారు. అమ్మవారి మొహం చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారండి, చాలా ముద్దుగా ఉన్నారు. ఈ లైటింగ్ అంతా కూడా చాలా బాగుంది. మేము వెళ్ళిన రోజు ఇక్కడ నిమజ్జనం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ దేవీ నవరాత్రులు చాలా బాగా జరుగుతాయండి. ఇక్కడ అమ్మవారు ఎంత అందంగా ఉంటారో అంతకన్నా శక్తివంతమైన అమ్మవారండి. కోరిన కోరికలు నెరవేర్చే తల్లి. ఈ ఊరి మీదుగా వెళ్ళే వాళ్ళు కానీ, వేరే ఊర్లో ఉండి ఇక్కడికి ఊరికి వచ్చిన వాళ్ళు కానీ ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ మేము దర్శనం చేసుకున్న తర్వాత వాడపల్లికి స్టార్ట్ అయ్యామండి. వాడపల్లికి అయితే వచ్చేసామండి. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి పార్కింగ్ తీసుకుంటున్నారు. పార్కింగ్ ఏరియా వచ్చేసి చాలా పెద్దగా ఉంటుందండి. ఇదిగోండి, ఇక్కడ చూసారా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వాడపల్లి అని అని ఇక్కడ స్వాగతం అనేసి బోర్డు అయితే పెట్టారు. ఇదేనండి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. అదేమిటంటే ఇక్కడ ఎవరైతే ఏడు శనివారాలు మానకుండా ఈ గుడికి వచ్చి ఏడు ప్రదక్షిణలు చేస్తారో వారు కోరిన కోరిక నెరవేరుతుందని ఇక్కడ నమ్మకం అండి. ఏడు శనివారాలు పూర్తయ్యాక వడ్డీగా చేయాలనుకునే వాళ్ళు వడ్డీగా కూడా చేస్తారనమాట. అదేవిధంగా కోరిన కోరిక నెరవేరిన తర్వాత కళ్యాణం చేయించుకోవాలని మొక్కుకునే వాళ్ళు కూడా ఉంటారండి. అదేవిధంగా కోరిన కోరిక నెరవేరిన తర్వాత ఎనిమిది శనివారాలు అయిపోయాక కళ్యాణం కూడా చేయించుకుంటారు. కొంతమంది అభిషేకం చేయించుకుంటారు. ఎవరి మనసుకు నచ్చినట్లు వాళ్ళు చేస్తారనమాట. నేను మొన్న సప్త శనివార వ్రతం పూర్తి చేసుకున్నాను కదండి, అందుకే స్వామివారిని దర్శించుకోవాలి అని అనుకున్నాను అనమాట. సప్త శనివార వ్రతం పూర్తయిన తర్వాత తిరుమలకి వెళ్ళొచ్చు, లేదా ఏడు శనివారాల ప్రత్యేకమైన ఈ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయానికి కూడా వెళ్ళొచ్చండి. ఏది దగ్గరైతే అలా వెళ్ళొచ్చు మనం. అందరూ తిరుమల కంటే వెళ్ళలేరు కదా, ఈ వాడపల్లి దగ్గరగా ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. మేమైతే మా పిల్లల్ని ఇంకా మా ఆడపడుచు పిల్లల్ని కూడా తీసుకుని స్వామివారి దర్శనానికి అయితే వచ్చామండి.
ఇక్కడ స్వామివారు బ్రహ్మోత్సవాలకి రెడీ అవుతున్నారనమాట. నేనైతే గుడిలో కొద్దిసేపు కూర్చొని గోవిందనామాలు చదువుకున్నాను స్వామివారికి. ఇక్కడ గుడి అంతా కూడా ఈరోజు సాటర్డే కాదు కనుక చాలా ఖాళీగా ఉందండి. సాటర్డే అయితే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. ఇగోండి మా పాప ఎంత చక్కగా ఆడుకుందో. టెంపుల్ అంతా చాలా బాగా నచ్చిందనమాట మా పాపకి, చక్కగా ఆడుకుంది. ఇదేనండి మేము వాడపల్లి వెళ్ళిన వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. Bye friends.